అందరికీ నమస్కారం. ఓం శ్రీ మాత్రే నమః. మీ భర్త సంపద పెరగాలంటే పుట్టింటి నుండి ఈ వస్తువులు తెచ్చుకోండి. డబ్బే డబ్బు. ప్రతి ఒక్కరికి ఆర్థిక సమస్యలు వెంటాడుతాయి. మీ ఇంటికున్న డబ్బు కష్టాలన్నీ త్వరగా తీరిపోయి మీ కుటుంబానికి అఖండ రాజయోగం పట్టాలంటే వివాహమైన ఆడవారు తప్పనిసరిగా కొన్ని విషయాలను తెలుసుకోవాలి. అయితే ఆడవాళ్ళు తమ పుట్టింటికి వెళ్ళినప్పుడు కొన్ని ముఖ్యమైన వస్తువుల్ని తెచ్చుకుంటే పుట్టింటి వారికి అలాగే మెట్టింటి వారికి ఐశ్వర్యం కలిసొస్తుంది. డబ్బు కష్టాలన్నీ వెంటనే తీరిపోతాయి. పెళ్ళైన ఆడవాళ్ళు పుట్టింటి నుండి ఎలాంటి వస్తువుల్ని తెచ్చుకోవాలి, అలాగే ఏ వస్తువుల్ని తెచ్చుకోకూడదు అనే విషయాల గురించి ఇప్పుడు వివరంగా తెలుసుకుందాం. వివాహమైన ఆడవారు తన పుట్టింటికి వెళ్ళినప్పుడు తప్పనిసరిగా ఒక మట్టి కుండను తెచ్చుకోండి. పుట్టింటి నుండి మట్టి కుండను తెచ్చుకుంటే మీ సొంత ఇంటి కల త్వరగా నెరవేరుతుంది. అలాగే భూములు కొనే యోగం సిద్ధిస్తుంది. పుట్టింటి నుండి తెచ్చుకున్న మట్టి కుండను మీ ఇంటి ఉత్తర దిశలో పెట్టుకోండి. మీ ఇంటి ఆర్థిక పరిస్థితి బాగా మెరుగుపడుతుంది. వివాహమైన ఆడవారు ఏదైనా ఒక శుక్రవారం రోజున మీ పుట్టింటి నుండి ఒక నెమలి పింఛాన్ని తెచ్చుకోండి. పుట్టింటి వారు తమ కూతురికి నెమలి పింఛాన్ని కొనిపిస్తే పుట్టింట్లో ఆర్థిక ఇబ్బందులు లేకుండా సుఖ సంతోషాలతో జీవిస్తారు. అలాగే మెట్టినింటి వారికి కూడా డబ్బు పరంగా బాగా కలిసి వస్తుంది. ఆడవారు తమ పుట్టింటికి వెళ్ళినప్పుడు తప్పనిసరిగా బెల్లాన్ని తెచ్చుకోండి. పుట్టింటి నుండి బెల్లం తెచ్చుకుంటే మీ ఇంటికున్న అప్పుల సమస్యలన్నీ తీరిపోతాయి. బెల్లం మీ అదృష్టాన్ని మార్చేస్తుంది. అలాగే స్త్రీలు తమ పుట్టింటికి వెళ్ళినప్పుడు తప్పనిసరిగా తెచ్చుకోవాల్సిన వస్తువులలో పసుపు కుంకుమలు ఒకటి. ఏ స్త్రీ అయితే తమ పుట్టింటి నుండి పసుపు కుంకుమలు తెచ్చుకుంటుందో అలాంటి స్త్రీకి సుమంగళి యోగం సిద్ధిస్తుంది. వైవాహిక జీవితంలో ఎలాంటి సమస్యలు ఏర్పడకుండా భార్యాభర్తల మధ్య అన్యోన్యత పెరుగుతుంది. మరీ ముఖ్యంగా ఆడపిల్లలు తమ పుట్టింటికి వెళ్ళినప్పుడు తప్పనిసరిగా ఏనుగు బొమ్మను తెచ్చుకోండి. పుట్టింటి నుండి ఏనుగు బొమ్మ తెచ్చుకుంటే మీ ఇంటికి విపరీతమైన డబ్బు కలిసొస్తుంది. మీ ఇంటిపై లక్ష్మీదేవి అనుగ్రహం ఎల్లవేళలా సిద్ధిస్తుంది. లక్ష్మీదేవికి మరియు ఏనుగుకి అభినవ సంబంధం ఉంటుంది. కాబట్టి లక్ష్మీదేవి చిత్రపటంలో కూడా ఏనుగు బొమ్మలు ఉంటాయి. ఎక్కడైతే ఏనుగులు ఉంటాయో అక్కడ లక్ష్మీదేవి స్థిర నివాసం ఉంటుంది. కాబట్టి మీ ఇంట్లో కనకవర్షం కురవాలంటే పుట్టింటి నుండి తప్పనిసరిగా ఏనుగు బొమ్మను తెచ్చుకోండి. మరీ ముఖ్యంగా ఆడవారు తమ పుట్టింటికి వెళ్ళినప్పుడు ఎరుపు రంగు చీర అలాగే ఎరుపు రంగు గాజులను తప్పకుండా తెచ్చుకోవాలి. పుట్టింటి నుండి గాజులను తెచ్చుకుంటే విపరీతమైన ఐశ్వర్యం కలుగుతుంది. అలాగే చీరను తెచ్చుకుంటే మీ ఆడపిల్లకి దీర్ఘ సుమంగళి ప్రాప్తి సిద్ధిస్తుంది. ఇక ఆడవారు పుట్టింటికి వచ్చినప్పుడు ఖచ్చితంగా భోజనం చేసి పుట్టింటి నుండి అడుగు బయట పెట్టాలి. అలాగే మీ కూతురు పుట్టింటికి వచ్చినప్పుడు ఇంటి పనులను చేపట్టకూడదు. అలాగే ఇంటి మరమ్మతులు చేయించరాదు. అయితే పెళ్ళైన ఆడవారు పొరపాటున కూడా కొన్ని వస్తువులను పుట్టింటి నుండి తీసుకెళ్ళకూడదు. ఒకవేళ తీసుకెళ్తే మాత్రం పుట్టింటికి డబ్బు నష్టం కలుగుతుంది. చాలామంది ఆడవారు పుట్టింటి నుండి పచ్చళ్లను తెచ్చుకుంటారు.
అయితే పొరపాటున కూడా పుట్టింటి నుండి ఊరగాయలను తెచ్చుకోకూడదు. అలా తెచ్చుకుంటే మీ పుట్టింట్లో ఉన్న సంపద మొత్తం మెట్టినింటికి వచ్చేస్తుంది. పుట్టింటి ఆర్థిక పరిస్థితి దిగజారిపోతుంది. కాబట్టి మీ పుట్టింటి నుండి పచ్చళ్లను తెచ్చుకోవాలంటే పుట్టింటి వారికి ఎంతో కొంత డబ్బును ఇచ్చి పచ్చళ్లను తీసుకువెళ్ళాలి. అంతేకాని ఉచితంగా తెచ్చుకోకూడదు. ఉప్పును లక్ష్మీ స్వరూపంగా భావిస్తారు. కాబట్టి ఆడవాళ్ళు తమ పుట్టింటి నుండి ఎట్టి పరిస్థితుల్లోనూ ఉప్పును తీసుకెళ్ళకూడదు. ఒకవేళ ఉప్పును తీసుకెళ్తే మీ పుట్టింటికి తీవ్ర ఆస్తి నష్టాలు కలిగి కటిక పేదరికంలో మునిగిపోతారని శాస్త్రం వివరిస్తుంది. అలాగే చాలామంది ఆడవారు తమ పుట్టింటి నుండి సరుకులను తెచ్చుకుంటూ ఉంటారు. అయితే కొబ్బరికాయలు, కుంకుడుకాయలు, చింతపండు, నువ్వులు, పల్లీలు, గుమ్మడికాయ, వంట నూనె ఈ వస్తువులను మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ పుట్టింటి నుండి తీసుకువెళ్ళకూడదు. ఒకవేళ ఈ వస్తువులు తెచ్చుకోవాలంటే మీ పుట్టింటికి ఎంతో కొంత డబ్బును ఇచ్చి వాటిని కొనుక్కొని తెచ్చుకోవాలి. అలాగే చీపుర్లు, చాటలు, ఇంటిని శుభ్రపరిచే వస్తువులను కూడా పుట్టింటి నుండి తీసుకెళ్ళకూడదు. పుట్టింటి నుండి చీపురు తెచ్చుకుంటే మీ పుట్టింట్లో ఉన్న లక్ష్మీదేవి బయటకు వెళ్ళిపోతుంది. మరీ ముఖ్యంగా పుల్లటి వస్తువులను అలాగే చేదు వస్తువులను కూడా పుట్టింటి నుండి తీసుకెళ్ళకూడదు. మామిడికాయలు, ఉసిరికాయలు, కాకరకాయలు, మెంతులు ఇలాంటి వస్తువులను తెచ్చుకోకూడదు. కాబట్టి పుట్టింటి నుండి పుల్లటి వస్తువులను తెచ్చుకుంటే పుట్టింటి వారితో గొడవలు ఏర్పడతాయి. అలాగే చేదు వస్తువులను తెచ్చుకుంటే మీ సోదరుల మధ్య విభేదాలు వస్తాయి. అలాగే నలుపు రంగులో ఉండే వస్తువులను కూడా పుట్టింటి నుండి తీసుకెళ్ళకూడదు. నలుపు రంగు శనిదేవునికి అంకితం. కాబట్టి పుట్టింటి నుండి నలుపు రంగు వస్తువులను తీసుకెళ్తే పుట్టింటి వారికి ఏలినాటి శని దోషాలు పట్టి పీడిస్తాయి. ఇక వివాహమైన ఆడవారు జుట్టు విరబోసుకుని తన పుట్టింట్లో తిరగకూడదు. అలా తిరిగితే మీ పుట్టింట్లో దరిద్ర దేవత తిష్ట వేసుకుని కూర్చుంటుంది. ఇక చాలామంది ఆడపిల్లలు పుట్టింటి నుండి పాలు తీసుకెళ్తూ ఉంటారు. అయితే పుట్టింటి నుండి పాలు తీసుకెళ్తే మీ పుట్టింట్లో ఉన్న కుటుంబ సభ్యులకు అనారోగ్య సమస్యలు ఏర్పడతాయి. అలాగే కత్తులు, కత్తిపీటలను కూడా పుట్టింటి నుండి తీసుకెళ్ళకూడదు. అలాగే చాలామంది ఆడవారు పుట్టింటి నుండి పూజా సామాగ్రిని తెచ్చుకుంటారు. అయితే పూజకు ఉపయోగించే హారతి పళ్ళెం, దీపం కుందులు, అలాగే దేవుని కంట ఇలాంటి వస్తువులను పుట్టింటి నుండి తెచ్చుకోకూడదు. వివాహమైన ఆడవారు తన పుట్టింటికి వెళ్ళినప్పుడు కాలుపై కాలు వేసుకుని కూర్చోకూడదు. ఇది పుట్టింటికి అంత మంచిది కాదు. ఆడపిల్లలు పుట్టింటికి వస్తే చాలు ఏదో ఒక వస్తువుని తెచ్చుకుంటారు. కాబట్టి ఈ వీడియోలో చెప్పినటువంటి వస్తువులను మాత్రం పొరపాటున కూడా తెచ్చుకోకండి. ఏ వస్తువులైతే తెచ్చుకోవాలని వివరించామో ఆ వస్తువులను తెచ్చుకుని అదృష్టాన్ని మీరు పొందండి. ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మరికొంతమందికి వీడియోని షేర్ చేయండి. ఫస్ట్ టైం ఛానల్ని చూసిన వారు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు.